నాగర్ కర్నూలు 80,000 పుస్తకాలు చదివిన కేసీఆర్ కి అధికారం పోయాక మతి భ్రమించినట్టుంది అని జూపల్లి కృష్ణారావు అన్నారు. ఈరోజు నాగర్ కర్నూలు నియోజకవర్గంలో పార్లమెంటరీ సన్నాహక సమావేశంలో పాల్గొన్న మంత్రి జూపల్లి కృష్ణారావు అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశం మాట్లాడుతూ కేసీఆర్ పై హాట్ కామెంట్స్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి కేవలం 3 నెలలు మాత్రమే అయిందని, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందుకే వానాకాలం అయిపోయిందని మీ పుణ్యమే కాదా అని జూపల్లి అన్నారు.
ఇక బీఆర్ఎస్ పార్టీకి నేను చెప్పాల్సిన అవసరం లేదు. అంటే ఈ రోజున కేసీఆర్ నిన్న మొన్న కూడా మాట్లాడుతూ ఈనాటి కరువుకు కాంగ్రెసే కారణమని మాట్లాడుతూ ఉన్నాడు. పొలాలు ఎండబెట్టారని మాట్లాడుతూ ఉన్నాడు. అసలు కొద్దిగానైనా మతి శుద్ధి ఉండాలో మాట్లాడితే 80,000 పుస్తకాలు చదివిన కేసీఆర్కు అధికారం పోయిన తర్వాత మతి భ్రమించినట్టుగా ఉంది. అదే మేము కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందుకే వానాకాలం అయిపోయింది. అంటే మీ పుణ్యమే కదా కృష్ణా నదీ జలాల్ని కాపాడుకోలేకపోవడం, రాయలసీమకు తరలించకపోవడం, కృష్ణా నదీ జలాలపైన హక్కు సాధించకపోవడం, గోదావరి జలాలను సముద్రంలో కలపడం, మీరు చేసిన నిర్వాహకం వల్ల మేడిగడ్డ కారణంగా నీళ్లు నిలుపుకోలేని పరిస్థితి, నీళ్లు పంపింగ్ చేయలేని పరిస్థితి. ఈ మహాత్మా గాంధీ కల్వకుర్తి ఎత్తిపోతల పథకానికి సంబంధించి కూడా 2021-22 సంవత్సరంలో కృష్ణానదిలో పుష్కలంగా నీళ్లున్నా కూడా, శ్రీశైలంగా నాగార్జునలో పుష్కలంగా నీళ్లున్నా కూడా రెండు పంటలకు నీళ్ళు ఇవ్వలే. రెండు పంట ఖరీఫ్ రబీ రెండు పంటలు నీళ్ళు ఇవ్వలే. వరేస్తే ఊరేసుకున్నట్టు చెప్పి నీళ్ళు మొత్తం కిందికి వదిలేసింది. ఎందుకు ఈ సంవత్సరం కూడా మన ప్రభుత్వం కాకపోతే అధికారం రాకముందు కూడా రాయలసీమ నుంచి తరలించకపోయారు నీళ్లు. తెలంగాణ రాష్ట్రం కూడా విద్యుత్ ఉత్పత్తి కోసం శ్రీశైలం నీళ్లు కిందికి వదిలేసింది. దాని మూలంగా ఇలా మహాత్మా గాంధీ కల్వకుర్తి పథకం ప్రాజెక్టు కింద ఇలా రైతాంగం పంటలు వేసుకొని కూడా నీళ్ళు ఇచ్చుకోలేని పరిస్థితి. అది నాగర్కర్లైనా, కల్వకుర్తి అయినా, అచ్చంపేట అయినా, కొల్లాపూర్ అయినా నీళ్ళు ఇచ్చుకోలేని పరిస్థితి. నీళ్ళు లేని కారణంగా, నీళ్ళు లేకుండా చేసింది మీరే కదా. ఎట్లా మాట్లాడుతావు కేసీఆర్? మతిశుద్ధి ఉందా? రెండవది, 10 సంవత్సరాలు పరిపాలన చేసి ఏనాడు కూడా ప్రగతి భవన్ నుంచి కాలం బిడ్డ పెట్టలే, ప్రగతి భవన్ దాటి సెక్రటరియట్ కాలు పెట్టలే. ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రజల పుణ్యమా అని చెప్పి ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరించిన కారణంగా, మిమ్మల్ని ఇంటికి సాగనంపిన కారణంగా, మీరు అధికారం కోల్పోయిన కారణంగా ఇప్పుడు కళ్ళు తెరిచి ఇప్పుడు రైతులు గుర్తుకొచ్చిండు. ఏమని మాట్లాడుతున్నాడు? రైతులకు పంట నష్టం ఇయ్యాలి, 25,000 రూపాయలు ఇవ్వాలని మాట్లాడుతూ ఉన్నాడు కేసీఆర్. కేసీఆర్ అంటున్నాడు, హరీష్ అంటున్నాడు, కేటీఆర్ అంటున్నాడు, బీఆర్ పార్టీ నాయకులు అందరూ అంటున్నారు.
మీరు లెక్కలు రుజువు చేస్తారా? నేను రుజువు చూపిస్తా. మీరు కనుక గడిచిన 10 సంవత్సరాల కాలంలో రైతులకు వరదల కారణంగా కానీ, కరువు కారణంగా కానీ, పిడుగుపడితే కానీ ఏ ఒక్కనాడైనా రైతాంగానికి పంట నష్టం ఇచ్చినట్టయితే ఏ శిక్షకైనా నేను సిద్ధం. నడి బజార్లో కేవలం 2023 ఎన్నికల సందర్భంలో మాత్రమే ఒక్క పర్యాయం మాత్రమే మీరు మొన్న ఇచ్చారు. 10 సంవత్సరాలు ఎందుకేలే అంటే ఓట్ల కోసం ఇచ్చారు.